ఈరోజు మన రెసిపీ సగ్గుబియ్యం వడియాలు. సగ్గుబియ్యం వడియాలు కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Welcome back Lakshmi Telugu vantalu channel. ముందుగా ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న సగ్గుబియ్యంలో రెండు గ్లాసులు వాటర్ వేసుకుని అరగంట సేపు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం వడియాల్లోకి నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం తీసుకుని మిక్సీ వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఇలాగా మందపాటి దబరా లాంటిది పెట్టుకోవాలి. ఇందులో మనం ఒక గ్లాస్కి ఎనిమిది గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు నేను సిక్స్ ఆరు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. రెండు గ్లాసులు సగ్గుబియ్యం నానబెట్టుకుంటానికి వేసుకున్నాం కదా, ఆరు గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. వాటర్ని మూత పెట్టి మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నాయి. ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సగ్గుబియ్యం ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఉడకటానికి పది పదిహేను నిమిషాలు పడుతుంది. ఇప్పుడు మనం రుచికి సరిపడా కళ్ళు ఉప్పు వేసుకుందాం. సగ్గుబియ్యం ఉడికాయి. పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకుందాం. ఇంకొంచెం చిక్కపడ్డాక దింపేసుకుందాం. దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇది మనం దింపేసుకుని కొంచెం సేపు చల్లారబెట్టుకుని వడియాలు పెట్టుకోవాలి. ఇలా ఒక పాలిథిన్ కవర్ తీసుకుని కవర్ మీద ఇలా వడియాలు పెట్టుకోవాలి. ఇలా కవర్ మీద వడియాలు పెట్టుకోవడం వల్ల చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, వడియాలు ఎండిపోయాయి. వీటిని ఇలా తీసేసుకుని ఒక బేషన్లో వేసుకోవాలి. చూసారుగా ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా పాలిథిన్ కవర్ మీద వేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి.
వీటిని రేపు కూడా ఎండలో పెట్టుకోవాలి. బాగా ఎండాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇవి వన్ ఇయర్ వరకు నిలువ ఉంటాయి. నెక్స్ట్ డే కూడా ఎండలో ఆరబెట్టుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇది వన్ ఇయర్ వరకు నిలవ ఉంటాయి. ఇప్పుడు ఇవి మనం వేయించుకుందాం. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. సగ్గుబియ్యం వడియాలు రెడీ అయిపోయాయి. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.